హోమం, సాయంత్రం లలిత సహస్రనామ పారాయణ, కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానికులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని ఆలయ అర్చకులు రాజేష్ శర్మ కోరారు.
నమోష్టాంగవచతే. ఓం శ్రీ మహాలక్ష్మీ మహాకాళి మహాశక్తి స్వరూపం దేవీ దేవత వారాహి దేవీ దేవతాభ్యో నమో నమః. పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. సమస్త దేవతమృతనాగదుర్గా దేవీ దేవతా నమః. సమస్త దేవతమృత ద్వితీయ దినే పూజాం సమర్పయామి.
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా. వారాహి దేవియే నమః. వారాహి దేవ్యే నమః. వారాహి దేవ్యే నమః. నాగదుర్గాయ నమః. నాగదుర్గాయ నమః. నాగదుర్గాయ నమః.
తొమ్మిది రోజులు కూడా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అలాగే వారాహి అమ్మవారికి సహస్రనామ పూజ అనంతరం హోమం జరుగుతుంది రోజు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి సహస్రనామ కుంకుమార్చన, తదనంతరం హోమం జరుగుతుంది. అలాగే సాయంత్రం లలితా సహస్రనామ పారాయణ కుంకుమార్చన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా ఇక్కడ శివశక్తి నగరు స్థానిక ప్రజలు, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి, భక్తులందరూ కూడా వచ్చి చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. అలాగే అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. అలాగే హోమంలో పాల్గొంటున్నారు. అలాగే వారాహి అమ్మవారి అనుగ్రహ కృపాకటాక్షాలు ఎల్లవేళ అందరికీ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ నవరాత్రి ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా ఇంకా ఎవరైనా రావాలనుకుంటే వచ్చి చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకోవడం, అలాగే అమ్మవారి అనుగ్రహాన్ని పొందినట్లయితే.
విశాఖపట్నం జీవీఎంసీ గ్రేటర్ విశాఖ ఆఫీసులో స్పందన కార్యక్రమాన్ని నిర్వహించారు. అర్జీదారులు అధికారులకి తమ సమస్యలను విన్నవించారు. అయితే అన్ని సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని అధికారులు అర్జీదారులు.